సర్వక్షేత్రముల యందున్న క్షేత్రజ్ఞుణ్ణి నేను ఉపాసిస్తున్నాను, నేను తెలుసుకుంటున్నాను. నువ్వు ఉపాసించు, విద్ధి ఉపాసించు, తెలుసుకో, ఉపాసించు, ఫలానా వ్యక్తిగా ఉన్నంత వరకు ఉపాసించు. సర్వక్షేత్రముల యందున్న ఈ క్షేత్రంతో సహా సర్వక్షేత్రములు, ఆ సర్వ కలుపుకు రావాలి అంటే మీరు అందరినీ కలుపుకు రావాలి. మీరు అందరినీ కలుపుకోకుండగా మిమ్మల్ని ఒక్కరిని వేరే పెట్టుకుని ఇది క్షేత్రము, దీని లోపల క్షేత్రజ్ఞుడు ఉన్నాడు, దేవుడు, నేను ఆయన్ని ఉపాసిస్తున్నాను అనే భేదబుద్ధితో, ఆ ఫ్రాగ్మెంటేషన్ థింకింగ్ అంటారు, ఆ బుద్ధితో మీరు కనుక ఉపాసన చేస్తే అది మిమ్ములను కడతేర్చదు. కాబట్టి ఆ సర్వక్షేత్రేషు all in all, the one in all, అలాగ దాన్ని సర్వమును తీసుకురావాల్సి ఉంటుంది. సర్వమును మీరు తీసుకురాకపోతే బ్రహ్మ చేయి జారిపోతుంది. సర్వం ఖల్విదం బ్రహ్మ, మీ బ్రహ్మ, మీరు మీ బ్రహ్మను పరిచ్ఛిన్నం చేసి పెడితే ఆ బ్రహ్మ అబ్రహ్మ అయిపోతుంది. ఇప్పుడు నేను బ్రహ్మ గురించి చెప్తున్నానండి, ఈ గదిలో ఉన్నవాళ్ళు ఎవరో వినాలి, ఆ పక్క వాళ్ళు వినకూడదు, తలుపులు వేసేయండి అని తలుపులు వేసేసి ఎవళ్ళని దగ్గరికి రాకుండా బ్రహ్మ గురించి చెప్పాననుకోండి నేను, ఆ బ్రహ్మ అది బ్రహ్మ కాదు, అబ్రహ్మ అయిపోతుంది. ఇంత డిగ్రడేషను సమాజంలో వచ్చేసింది. ఈ శ్లోకం చూసినప్పుడల్లా నాకు అలాగా గట్టిగా అనిపిస్తూ ఉంటుంది. ఈ డిగ్రడేషన్ అంతా కూడా సమాజంలో లోతుగా వచ్చేసింది. కాబట్టి మనం ఆ పతనం నుంచి మనం బయటపడాలి. మనం ఏం చేయాలంటే సర్వక్షేత్రముల యందుండే క్షేత్రజ్ఞుణ్ణి మన హృదయంలో భావన చేయాల్సి ఉంటుంది.